అధ్యాయము 33వ అధ్యాయము 3వ వచనం. 333. దేవుని నెంబర్ ఏంటంట? దేవునితో మాట్లాడాలంటే 333. యిర్మీయా గ్రంథం చదువు ఒకసారి ఆ మాట.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియచేస్తాను.
తెలియజేతు.
నీవు మొరపెట్టు. ఓ నా కుమారుడా, నా కుమార్తె, భూలోకంలో సమస్యలో ఉన్నావు కాదంటున్నా, కుటుంబ సమస్యల్లో నలిగిపోతూ ఉన్నావు, ఆర్థిక సమస్యల్లో నలిగిపోతూ ఉన్నావు, అనారోగ్య సమస్యల్లో నలిగిపోతూ ఉన్నావు, ఆ కొడుకు చేత ఒక బాధ, కోడల చేత ఒక బాధ, రకరకాలైన బాధ సమస్యల్లో ఉన్నావు నువ్వు. అయితే నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీ అవసరాలను తీరుస్తానని ఆనాడే దేవుడు ఈ గ్రంథాన్ని రాయించి ఉంచాడు మనకు. అయితే దాన్ని కొంతమంది ఉపయోగపెడతా ఉన్నాం, కొంతమంది కొన్నిసార్లు మనం ఉపయోగపెట్టలేకపోతా ఉన్నాం. అందరినీ స్కానర్ చేస్తా ఉన్నాడు, ఫోటోలు తీస్తా ఉన్నాడు దేవుడు. మరి ఎవరికి ఎలా భయపడతాం మనం? ఎవరు ఏదన్నా చేసేటప్పుడు ఎవరిని చూస్తున్నారా అని చూస్తాం, అటు ఇటు జనం ఉండాలని. మరి ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడా లేదా? ఆయన చూచే దేవుడు. మన మీద సాక్షిగా పంచభూతాలను పెట్టాడు. అవన్నీ స్కానర్ చేస్తూ ఉన్నాయి. అందుకనే నీవు పండుకొనుట, నీవు లేచుట, నీవు కూర్చుండుట నాకు తెలుసు అంటాడు దేవుడు కదా. మరి మనం మరుగేమి చేయలేము. మనం బలహీనులమే, ఆయా సందర్భాలలో పడిపోయిన వారమే, ఆయా స్థితుల్లో అబద్ధమాడి ఉండవచ్చు. రకరకాలుగా మానవ మాత్రులమైన మనం అనేక కోణాల్లో పడిపోయినా దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నేను ఈ రకంగా పడిపోయాను, నన్ను క్షమించని ప్రభువుని అడిగినప్పుడు అంట ప్రభు హక్కున చేర్చుకొని మన పాపాలను తన రక్తముతో కడిగి శుద్ధి చేసి తన కుమారులుగా కుమార్తెలుగా, నా కుమారుడా నా కుమార్తె అంటాడంట. అంత ప్రేమ కలిగిన దేవుడు. మరి ఆ దేవుని దగ్గరకు మనం ఏం చేయాలంట? దగ్గరకు రావాలి, ఆయన సన్నిధికి రావాలి, ఆయన సన్నిధితో ఉండాలి, ఆయన్ని మనం కలిగి ఉండాలి. కాబట్టి ఆయన చెప్తున్నాడు కదా, మీరు సర్వలోకములకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటన చేయండి. ఇప్పుడు ఎందుకు ప్రకటన చేయాలి మనం? మనకేం అర్హత ఉంది? అందరూ సరి తెలుస్తుంది లేదా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకోసారి ఇంకోసారి, అసలు మనకేం అర్హత ఇచ్చాడు మనం సువార్త చేయడానికి? మనం ఎవరై ఉన్నామని చెప్పుకుంటాం. దేవుని వాక్యం చెప్తుంది, మీరు రాజులైన యాజక సమూహమై ఉన్నారు. కాబట్టి మనం యాజక గోత్రానికి సంబంధించిన వాళ్ళం. కాబట్టి ఇక్కడ ప్రకటించిన వారు, చెప్పిన వారు అందరూ కూడా యాజక గోత్రానికి సంబంధించిన వారు. కాబట్టి మనకు హక్కు ఉంది, అధికారం ఉంది. ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, పాటలు పాడాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని వాక్యాన్ని అనేకులకు మనం చెప్పాలి. ఎందుకంటే అది మన బాధ్యత. మనము యాజక గోత్రానికి సంబంధించిన వారమై ఉన్నాం.
ఇది ఈనాటి వాక్య సారాంశం. కాబట్టి అందుకని అంత బాధ్యతగా మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నాడు, తన రక్తంతో కడిగాడు, నిత్యము మన పాపాలను కడుగుతూ తన బిడ్డలుగా, తన కుమార్తెలుగా మనల్ని హక్కును చేర్చుకున్న దేవునికి మనం ఏం చేయాలంట? కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ, స్తుతిస్తూ, ఆయనకు సాక్షార్థమై మనం బ్రతికి ఉన్నంత కాలం మన జీవితాలను ఆయనకు సమర్పించుకొని ఆయనకు సాక్షులమై, ఆయన అనేక రీతులుగా చూచే దేవుడు కాబట్టి ఆ చూచే దేవునికి భయపడి మనం ఆ రీతిగా సాగిపోదాం. అలాంటి కృపలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. అందరం తల వంచి కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ఓ తండ్రి, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీకు వందనాలు. యోహాను గారి గురించి మాట్లాడాడు, సువార్తను ప్రకటన చేశాడు, బాప్తిసం ఇచ్చాడు. యేసు ప్రభు వారు కూడా.